హనీమూన్లో భార్య ప్లాన్ చేసిన మర్డర్. మే పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఎనిమిదేళ్ల raja raghuvanshi ఇరవై ఐదేళ్ల సోనం రఘువంశిని పెళ్లి చేసుకున్నాడు. మే ఇరవై రెండున ఈ కొత్త జంట హనీమూన్ కోసం మేఘాలయకు వెళ్లారు. అంతా బాగానే ఉంది అనుకున్నారు. కానీ మే ఇరవై మూడు ఉదయం వాళ్ళ రూమ్ చెక్అవుట్ చేసి బైక్పై తమ టూర్ గైడ్ పంపిన లొకేషన్కి వెళ్లారు. కాఫీ షాప్ దగ్గర బైక్ పార్క్ చేసి చేతులు జోడించి కొండపై నడవడం మొదలుపెట్టారు. ప్రొహిబిటెడ్ ఏరియాలోకి వెళ్ళిన వెంటనే ఒక విజిల్ సౌండ్. అంతే, ఒక కత్తి రాజా తలపై నరికింది. రాజా కుప్పకూలి అక్కడికక్కడే మరణించాడు. హనీమూన్కి వెళ్ళిన రాజా శవమై తిరిగి వచ్చాడు. మరి సోనం ఏమైంది ఆమెకు? జూన్ తొమ్మిదిన అర్ధరాత్రి రెండు గంటల సమయం. కాశీపూర్ హైవే నుంచి ఇరవై ఐదేళ్ల యువతి తన తండ్రికి ఫోన్ చేసింది. నాన్న, నేను సోనం. రాజా రఘువంశిని చంపింది ఎవరు? సోనం ఎలా మేఘాలయ నుండి కాశీపూర్కి వచ్చింది? రాజా హత్య వెనక సోనం ఉందా? ఈ షాకింగ్ మిస్టరీ మొత్తం తెలుసుకోవాలంటే కింద కామెంట్ సెక్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి చూడండి.